Hi hello friends, welcome to our channel Aswini Klinkara. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను మొన్న మార్కెట్కి వెళ్ళాను, గుంటూరు మార్కెట్కి. సో ఇంట్లోకి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ కావాలంటే సో అలా సరదాగా మార్కెట్కి వెళ్దామని వచ్చాను. చూస్తే పొద్దున్నే పొద్దున్నే ట్రాఫిక్ ఉందండి మార్కెట్లో. ఏంటి ఇంత పొద్దున్నే ట్రాఫిక్ ఉందా అనుకున్నాను. చూస్తే ఏముంది, అక్కడ అన్నీ ఇయ్యే కదా, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కొనుక్కునే వాళ్ళే కదా. సో అందుకని మార్నింగే ట్రాఫిక్గా ఉంది. సో చూసారు కదా, చెరుకు గడలు, క్యారెట్, అరటికాయ గెలలు. అరటికాయ గెలలు అయితే ఇక్కడ చాలా అంటే చాలా తక్కువ చాలా తక్కువలో ఉంటాయండి. సో అంటే కొంతమంది ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా కానీ, మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ, ఏదైనా ఏదైనా ఫంక్షన్ ఉన్నా మార్నింగ్ వచ్చేసి ఇలాగ అరటికాయ గెలలు తీసుకుని వెళ్తారు. సో నేనైతే ఇక్కడ క్యారెట్ బీట్రూట్ ఉన్నాయని ఒక అరకిలో క్యారెట్, బీట్రూట్ ఒక అరకిలో, మళ్ళీ పక్కనే ఇది కూడా ఉంది కీర దోసకాయ కూడా, అవి కూడా తీసుకున్నాను. సో అవి తీసుకున్నాక పక్కనే మళ్ళీ కమలాలు ఉన్నాయి. కమలాలు అయితే చూ చూస్తేనే అసలు కళ్ళకి ఇంపుగా బాగా చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారు కదా, చాలా బాగున్నాయి కమలాలు. సో కాసిన అవి కూడా తీసుకున్నాను, కమలాలు కమలాలు అరటికాయలు కూడా తీసుకున్నాను. సో అలాగే ఇంకా మార్కెట్కి వెళ్తూ ఉంటే అన్నీ ఇంకా ఉన్నాయండి కూరగాయలు. అక్కడ కూరగాయలు, కాయలు, మళ్ళీ మనకు కావాల్సిన అంటే ఇవి ఉంటాయి కదా, అదే ఇది పెరుగు కానీ పాలు కానీ సంగం కానీ అలా కూడా ఉంటాయి. సో ఇంకొచ్చేసి నేను ఇక్కడికి వచ్చేసాను కూరగాయల మార్కెట్కి. కూరగాయల మార్కెట్కి వస్తే కూరగాయల రేట్లు వింటే మటుకి నేను అబ్బా అనుకున్నాను. ఏంటి అబ్బా అనుకుంటే ఏమనుందాడ చూస్తే కూరగాయలన్నీ కేజీ నలభైలు యాభైలు అంట. ఇదివరకు ఎంత ముప్పైలు అలా ఉండేయండి, ముప్పైలు ముప్పై ఐదు కేజీ. సో అన్నీ నలభైలు యాభైలు అనేప్పటికీ ఇంకా నాకు కావాల్సిన వరకు తీసుకున్నాను. సో వంకాయలు కానీ బ బంగాళదుంపలు, బెండకాయలు అవన్నీకి అవన్నీ వచ్చి అరకిలో ముప్పై రూపాయలు అంటండి. ఈ చిక్కుళ్ళు చిక్కుళ్ళు అయితే పావుకిలో ముప్పై ఐదు రూపాయలు. గోరు చిక్కుళ్ళు కూడా అంతే ఉన్నాయి. గోరు చిక్కుళ్ళు అయితే అంతే పావుకిలో, అవి కూడా పావుకిలో ముప్పై. ఇంకా బీరకాయలు, దోసకాయలు అవి కూడా అయితే అరకిలో ఇరవై రూపాయలు ఉన్నాయి. అవి గమ్మత్తు ఏంటంటే క్యారెట్ బీట్రూట్ తక్కువ ఉన్నాయండి. క్యారెట్ బీట్రూట్ వచ్చి ఆ క్యారెట్ బీట్రూట్ వచ్చి కేజీ ముప్పై అంటండి. క్యారెట్ ముప్పై అన్నాడు, బీట్రూట్ ముప్పై అన్నాడు. ఇదేంది ఎప్పుడు ఇవి క్యారెట్ బీట్రూట్ ఎక్కువగా ఏది ఏది కేజీ డెబ్బై ఎనభై ఉంటాయి కదా, ఇదేంటి సడన్గా ముప్పై అయింది అనుకుంటే అవి అవి పంట బాగుందంటండి. మిగిలినవి అయితే ఇంకా నలభైలు యాభైలు అరవైలు డెబ్బైలు ఉన్నాయి కూరగాయలు. సో నేనైతే ఇంకా అన్నీ ఇలా తీసేసుకున్నాను. నేనైతే టమాటాలు, ప పచ్చిమిరకాయలు, గోరు చిక్కుళ్ళు, పెద్ద చిక్కుళ్ళు, బీరకాయలు, ఓ ఓ సొరకాయ, మళ్ళీ మళ్ళీ కూడా తీసుకున్నాను. పుదీనా కట్ట, పాలకూర కట్ట, కరివేపాకు ఇవన్నీ తీసుకున్నాను. సో అయితే మాకు ఇంట్లో అయితే ఒక వారం రోజులు వస్తాయండి ఈజీగా. సో మేము ఇంట్లో నేను, మా డాడీ, మా చెల్లి మేమే కాబట్టి మాకు ఒక వన్ వీక్ వస్తాయి. సో ఎవ్రీ వీక్ వెళ్తాను. ఎందుకంటే నాకు నాకు గుంటూరు వెళ్తాం కానీ మార్కెట్కి వెళ్తాం కానీ అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే నాకు డ్రైవింగ్ అంటే చాలా ఇష్టం. సో ఎప్పుడన్నా ఇంట్లో వెళ్ళి ఇంకా గుంటూరుకి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురామంటే నేను వెంటనే లగెత్తుకుంటూ వెళ్తాను హుషారుగా. చాలా అంటే చాలా ఇష్టం నాకు డ్రైవింగ్ అంటే. అలా వెళ్ళినట్టు కూడా సరదాగా ఉండేదాన్ని కాసేపు. అంటే పద్దాకలు ఇంట్లోనే ఉండి చేసుకోకూడదండి, కాసేపు సరదాగా బయట తిరుగుతూ ఉంటే మనకి మైండ్ అనేది కూడా ప్లెజెంట్గా ఉంటుంది.
సో నేనైతే అవన్నీ తీసేసుకొని ఇంకా నా బైక్ తీసుకొని మా ఇంటికి బయలుదేరాను, స్టార్ట్ అయ్యాను. ఇది వచ్చేసి మొత్తం గుంటూరు మార్కెట్ అండి. ఇక్కడ అన్నీ మనకి అవైలబిలిటీగా ఉంటాయి, చూస్తారు కదా.
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి శ్రీ వాసవి వాసవి కన్యకా పరమేశ్వరి గుడి. సో ఇదివరకైతే ఈ రోడ్డు అయితే చాలా అంటే చాలా ట్రాఫిక్గా ఉండేది. ఇప్పుడు చూసారా, ఇప్పుడు చూస్తే రోడ్డు చాలా పెద్దది చేశారు. అది కాక ట్రాఫిక్ కూడా చాలా తక్కువ ఉంది. ఇదివరకైతే చాలా చిన్న రోడ్డు, అన్ని బళ్ళు కొట్లు అన్నీ రోడ్డు మీద ఉండేవి. చాలా అంటే చాలా అంటే ట్రాఫిక్ కూడా చాలా బాగుండే ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు చూస్తే కనుక ఈ రోడ్డు అంతా చూడండి, ఈ రోడ్డు అంతా చాలా ఫ్రీగా ఉంది.
ఫిల్ చేస్తే క్యాప్స్ ఉన్నాయి ఇక్కడ. వాటిలో కంపెనీ ఈ కల్లా హాస్టల్స్ అయితే చూపిస్తాను.
సో మా చెల్లి అయితే చూసారు కదా, దోశ అయితే లాగిచ్చేస్తుంది. పెద్ద దోశ అని చెబుతుంది నాకు. చాలా అంటే చాలా పెద్ద దోశ అనేసి మొత్తం లాగేస్తుంది దోశ అంతా. సో ఇదిగోండి, ఇవి వచ్చేసి మా ఇంటి దగ్గరలో ఉన్న పప్పీస్. చూసారు ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇవి అయితే నేను వెళ్ళి ఆడ నేను ఆడకెళ్ళి కాసేపు కూర్చున్నాను. కూర్చుంటే అవి ఇది కాసేపు నాతో సరదాగా ఆడుకున్నాయి. చాలా అంటే చాలా అంటే ఇష్టం అండి నాకు పప్పీస్ కానీ డాగ్స్ కానీ అలా అంటే, ఎందుకంటే అవి చాలా విశ్వాసంతో ఉంటాయి అది నాకు, అందుకని చాలా అంటే ఇష్టం అయ్యి. సో నేను పక్కన కొట్టుంటే కొట్లు ఒకటి కొన్నాను, బిస్కెట్ ప్యాకెట్ కొన్నాను. బిస్కెట్ ప్యాకెట్ కొని అలా తుంపులు చేసి పెట్టాను. మరీ పెద్ద మొక్కలు వేస్తే అవి చిన్నపిల్లలు కాబట్టి వాటికి వాటి అవి వాటికి వల్ల కావట్లేదు. సో అందుకని తుంచి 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 పెట్టాను. ఇంకా ఫైనల్గా అయితే ఆ రోజు సాయంత్రం మా స్కూల్ మాస్టర్ అండి, మా స్కూల్ మాస్టర్ అంటే మా స్కూల్ డైరెక్టర్ గారు ఆయన, మా డైరెక్టర్ గారు సార్ వాళ్ళ పెద్దమ్మాయి పెళ్ళికైతే మా నాన్న నేను వచ్చాము. సో వాళ్ళ వాళ్ళు మాకు చుట్టాలు కూడా అవుతారు. సో స్కూల్ డైరెక్టర్ సార్ నాకు ఇది మామయ్య అవుతారండి. సో వరుసకి కళ్యాణ మండపం అలా ఎంట్రీ ఎంట్రీ ఇవ్వగానే కళ్ళన్నీ జిగేలు జిగేలు మని అండి. చూసారు కదా మీరు కూడా డెకరేషన్ ఎంత బాగుందో, డిజైనింగ్ కానీ ఆ లైటింగ్ కానీ చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా బాగా అనిపించింది నాకైతే. నేనైతే చూడగానే అబ్బా ఏముందరా కళ్యాణ మండపం. సో డెకరేషన్ మటుకు బాగా చేశారండి, చాలా బాగా చాలా బాగా అనిపించింది. మేమైతే ఇంకా లోపలికి వెళ్ళి అవన్నీ చూసాం. లోపలికి వెళ్ళంగానే చూడగానే అసలు లోపలికి వెళ్ళంగానే మొత్తం చూస్తే చాలా క్రౌడ్ ఉంది. ఆ స్టేజ్ పైకి వెళ్తానికి కూడా చాలామంది ఉన్నారు. సో నేను ఇంకా చాలా క్రౌడ్ ఉందని ఇంకా అక్కడ నుంచి నేను స్టేజ్ అంతా తీసుకొని మా సార్ గారిని పలకరించాను. ఇంకా అక్కడ నుంచి తీసి ఇవన్నీ చూసుకొని ఇంకా మనకు కావాల్సిన ఫైనల్గా డిన్నరే కదా, సో డిన్నర్కి అయితే నేను వెళ్ళాను. చూసారు ఐటమ్స్ ఐటమ్స్ మనకి చాలా పెట్టారండి. ఐటమ్స్ వచ్చి హల్వా, సమోసా, బిర్యానీ, రాగి సంకటి, మళ్ళీ పుల్కా, రోటీ, టిఫిన్స్ కూడా పెట్టారండి. టిఫిన్స్ కూడా అన్ని రకాల ఇడ్లీ, పూరి, వడ, గారె, బోండాలు, అట్లు, ఇంకా చాలా ఐటమ్స్ పెట్టారు. పచ్చళ్ళు అయితే మామిడి పచ్చడి, మళ్ళీ వెల్లుల్లిపాయ పచ్చడి, మళ్ళీ పప్పు, సాంబారు, రసం, ఉలవచారు, అప్పడాలు, పెరుగు, ఐస్ క్రీము, కిళ్ళి, మళ్ళీ ఫ్రూట్ సలాడ్, ఇంకా చాలా పెట్టారండి. సో ఇంకా ఫైనల్గా అలా భోంచేసి పొట్ట నిండా పొట్ట నిండా కమ్మగా తినేసి మళ్ళీ వచ్చానండి. మళ్ళీ వచ్చి చూద్దామని చూస్తే ఇంకా అప్పటికే ఇంకా కూర్చొని పంతులు గారు అవి ఇది పెళ్లి మంత్రాలు స్టార్ట్ చేశారు. అయితే కాసేపు కూర్చొని ఇంకా చూసామండి. అన్నీ చూసుకోమంటే డెకరేషన్ కూడా చూసారు ఎంత బాగుందో, చాలా బాగా చేశారు. ఫ్లవర్స్ కూడా మొత్తం అంటే ఏది సన్ఫ్లవర్స్, రోజెస్, చామంతి, ఇలాగ అన్ని రకాల ఫ్లవర్స్ కలిపి డిజైన్ డిజైన్ కూడా బాగా చేశారు. సో అదే అండి, ఇంకా ఆ రోజు అయితే ఫైనల్గా ఇలాగా జరిగింది మొత్తం. ఇంకా మార్నింగ్ వెళ్ళి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అనేది తెచ్చేసి ఇంకా ఇంట్లో వర్క్స్ చూసుకొని మళ్ళీ ఇంటి ఇంటి దగ్గరలో పప్పీస్ ఉంటే డైలీ వాటిని కాసేపు కలిసి వాటితో కాసేపు ఆడుకొని వాటికి కాసేపు బిస్కెట్లు అవన్నీ వేసి వచ్చేసే వచ్చేస్తాను. సో ఇంకా ఈ ఆ రోజు ఈవినింగ్ ఇలా మ్యారేజ్కి వెళ్ళాను. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe my channel.